పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ రెండు వేల ఇరవై. అధ్యాయం నాలుగు. మానవ జీవితానికి ఉన్న విలువను మరవకూడదు. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. రెండు రకాలైన అవకాశాలను చేతపట్టుకుని జీవాత్మ ఈ ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. ఒక మార్గం శ్రేయస్సుకు చెరవేస్తే రెండవది పతనానికి దారితీస్తుంది. రెండిట్లో ఏది కావాలంటే దాన్ని జీవన మార్గంగా ఎన్నుకోవచ్చు. సరైన సమయంలో సరైన మార్గాన్ని ఎన్నుకుంటే అది మనల్ని బంగారు సింహాసనం మీద కూర్చోబెడుతుంది. తప్పుడు మార్గం వల్ల పతనం, పరాభవం, పశ్చాత్తాపం తప్పదు. సరైన మార్గాన్ని ఎన్నుకోవడమే జీవాత్మలోని వివేకానికి గీటురాయి. సత్యం, మిథ్య ఈ రెండిట్లో దేన్ని ఎన్నుకున్నారు? భ్రమ, అనంత ఐశ్వర్యాలలో దేన్ని ధ్యేయంగా భావించారు? ఇదే జీవిత లక్ష్యానికి ఒక్కగానొక్క పరీక్ష. ఈ పరీక్షలో నెగ్గిన వారికి చిరకాలం పరమాత్మ యొక్క అనుగ్రహ ఛాయలో ఉండే బంగారు అవకాశ దక్కుతుంది, ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. అదే భ్రమలో చిక్కుకున్న వారు మాత్రం అనంతకాలాల వరకు మాయ కెరటాలకు ఎదురీదలేక దేవతలకు కూడా దుర్లభమైన ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారు. పశ్చాత్తాపం తప్ప వారికింకేదీ మిగలదు. సుఖం కావాలనే కోరిక నీటిలోని చేపనీరకు తగిలించిన ముళ్ళనివాగు. కాని దాని ఫలితం మాత్రం దుఃఖము, పీడ. ధాన్యపు గింజల మీద లాలస వల్ల పక్షి వేటగాడి వలలో చిక్కుకుంటుంది. అయినా ఈ చిన్న జంతువులని అంటే ఏం లాభం? స్వయంగా మృగరాజైన సింహం, భీకర ఏనుగులు కూడా ఈ మృగతృష్ణల వలలో పడతారు. అంటే అర్థం, భ్రాంతికి వాస్తవానికి చాలా తేడా ఉన్నా కూడా దాన్ని అనుభూతి చెందలేని జీవాత్మ మాయ అనే ఓబిలో చిక్కుకుపోయి అందులోంచి బయటకొచ్చే మార్గం లేదని అనుకుంటుంది. ఇటువంటి లాలసన్ని చూపించే ఇంద్రియ సుఖాలు జీవాత్మని బంధిస్తాయి. జననేంద్రియాలలో కాముకత, కళ్లకు ఆకర్షణ, మనసుకి ఉద్విగ్నత, కోరికల వ్యాకులత, ఆత్మిక ఆకర్షణల ఇంచి ఆత్మిక ఆకర్షణ, ఆంతరిక ఉన్నతి వంటి లక్ష్యాల వైపు ఎవరు దృష్టిని మళ్లించగలరు? పొరపాటున ఎప్పుడైనా స్వధర్మం గుర్తొచ్చినా కూడా దానికి కావలసిన ప్రయత్నం చేసే శక్తి జీవాత్మకు మిగలదు. ఆశించినంతగా మనోశక్తి కూడా సహకరించదు. అలాంటప్పుడు ఆంతరిక ఉన్నతి కూడా ఒక కోరికలగా అనిపిస్తుంది. దానికోసం ప్రయత్నిస్తూ ఏదో కాసేపు పూజా పునస్కారాలు చేసి ఆత్మను మభ్యపెడుతూ శాంతపరచే ప్రయత్నం చేస్తారు. సృష్టిలో మిగిలిన ప్రాణులతో పోలిస్తే మనిషికి వాటన్నిటికన్నా మెరుగైన సదాలోచనలు, విభూతులు, సంపదలు ఇవ్వబడ్డాయి. జాపి న్యాయమూర్తి అధిష్టాతైన దివ్యశక్తి ఏమాత్రం ఆలోచించకుండా మనిషి మీద అంతటి కృప చూపించాడు అని అనుకోవడం కూడా తప్పే. గంభీరంగా పరిశీలిస్తే ఆ పరమాత్మ మనిషిని ఇన్ని విభూతులు, మనసు, వాక్కు, ఆత్మ వంటి దివ్య సంపదలతో ఎందుకు అలంకరించాడో అర్థమవుతుంది. దాని ఉద్దేశం ఒక్కటే, ఈశ్వరుని సమర్థుడైన నమ్మకస్తుడైన సహాయకుడిగా మనిషి తన సృష్టిని నడిపిస్తాడని. విధాత సృష్టించిన ఈ ప్రపంచం అందంగా, సమున్నతంగా, సువ్యవస్థితంగా మారితే దానివల్ల వచ్చే మంచి ఫలితం కూడా మనిషికే కదా దక్కేది. కేవలం ఈ ఒక్క ఉద్దేశంతోనే మనిషికి మిగిలిన ప్రాణుల కన్నా ఎక్కువ ఇవ్వడం జరిగింది.
కాని జీవాత్మ ఆ ఈశ్వరుని కార్యం నుండి పక్కకు తప్పుకుంటే ఎంత ధన సంపదలున్నా కూడా ఆత్మ ప్రతాడన అతన్ని ఎప్పటికీ సుఖశాంతులతో ఉండనివ్వదు. మంచి ఉద్దేశం వైపు పయనించాలంటే వివేకం మేల్కోవాలి. ఎక్కడ మోజు పుడితే అక్కడికి వెళ్లడం, ఏదనిపిస్తే అది చేయడం ఇవన్నీ మనోభూమికి సంతులన లేదని నిరూపిస్తాయి. వివేకం మేల్కొన్న వెంటనే మనిషి ఈ అపరిపక్వ వ్యవహారం నుండి తప్పుకుంటాడు. జీవితాన్ని పరమాత్మ ప్రసాదించిన వరంగా భావిస్తాడు. జాగ్రత్తగా ఆలోచించి వ్యూహాత్మకంగా జీవనశైలిని గడుపుతాడు. లీని కొట్టుకుపోనివ్వదు. శాంతి, సంయమనము, సంతులన దారిలో పయనిస్తాడు. వివేకం మేల్కొన్నది అని అనదనికి ఇదే మొదటి గీటురాయి. ఏది సరైనదో ఏది కాదో నిర్ధారించుకునే సామర్థ్యం రావడం. సద్బుద్ధి కలిగితే స్వతహాగా ఈ ఆలోచన వస్తుంది. అతిపెద్ద మహాత్వాకాంక్షలు కలిగిన వారు కూడా కాలం కాటుకు తలవంచక తప్పలేదు. తన తరువాత పది తరాల వారి ఆయుష్ను తీసేసుకున్న యయాతి, నవగ్రహాలపై రాజ్యాం చేసిన రావణుడు, విశ్వవిజేతగా నిలవాలనే కలగన్న అలెగ్జాండర్, క్రూరత్వానికి మారుపేరైన చంగీజ్ ఖాన్, వీరంతా ఎంతో సాధించి కూడా అసంతోషమనే అగ్నిలో దహించుకుపోయారు. కోరికలు తీరితే తృప్తి లభించేటట్టయితే అందరూ దుఃఖమనే పీడను ఎందుకు అనుభవిస్తారు? కోరికలు మనిషిని దారిమళ్ళిస్తాయి, జ్వలింపజేస్తాయి. ఆంతరిక ఉన్నతితో మాత్రమే తృప్తి కలుగుతుంది. లోభము, మోహము తనమ దారి చేసుకునే ఆంతరిక ఉన్నతి మన మారో కొంతమందుకలు లలుగా కనిపిస్తారు. కాని ఆత్మోన్నతి గురించి ఆలోచించే వారిని మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. జీవితాంతం పరుగులు తీశాక ప్రాణశక్తి శూన్యమవుతుంది. పృథ్వీ నుండి వెళ్లిపోయే సమయం ఆసన్నమవుతుంది. జీవితాంతం పాపాలు మూటకట్టుకుని చీకట్లో బతికామని అప్పుడు అర్థమవుతుంది. శ్రేష్టమైన గొప్ప అవకాశాలు అప్పటికే చేజారిపోతాయి. జీవితాంతం భోగాల వెంట పడ్డందుకు రోగాలు, శోకాలు తప్ప ఏమీ మిగలలేదు. మూట కట్టుకున్న పాపాల వల్ల రాబోయే జన్మ కూడా ఎలాగూ నాశనమవుతుంది. వివేకులు దీన్ని విజయంగా ఎలా భావించగలరు? ఎముక కొరికేతే కుక్కకి దక్కేదేమీ లేదు. దాని దవడ నుండి కారిన రక్తాన్ని మింగి మళ్లీ అదే పనిలో పడిపోతుంది. వాసన తృష్ణల మృగతృష్ణ కూడా మనిషిని ఇటువంటి అనవసరమైన లక్ష్యాలలో ఇరికిస్తుంది. దేవతలకు కూడా సులభంగా దొరకని మానవ జన్మ మూరికే గతించిపోతుంది. పనికొచ్చే వస్తువుల కోసం జీవనశక్తిని వినియోగించడమే వివేకం. క్షణభంగురమైన కోరికలను పూర్తి చేసుకోవడానికి బదులు ఆత్మ సంతోషం, ఆత్మ కళ్యాణానికి పనికొచ్చే దారిలో నడవడం మంచిది. విషం తాగాలా లేక అమృతం తాగాలా అన్నది మనిషి నిర్ణయ సామర్థ్యం మీద. నీ అమరత్వం నుంచి కాని తప్పించుకోలేము. సత్కర్మల ఫలితం ఎప్పుడూ శుభకరమే అవుతుంది. దుష్కర్మలు జన్మ జన్మలకు వేటాడి దుర్గతిని కలిగిస్తాయి. ఇదే సృష్టి యొక్క శాశ్వత సత్యం. వేప మొక్క నాటి మామిడి పళ్ళు కాస్తాయని ఎదురుచూసేవారు వెర్రివెంగలప్పలే అవుతారు. కాని ఆత్మజ్ఞాన మార్గంలో ప్రయాణించేవారు. కాబట్టి సరైన సమయంలో సరైన మార్గానికి రావడం అవసరం. జీవితానికి సంబంధించిన అంతిమ ఫలితాన్ని ఇదే నిర్ణయిస్తుంది. సేకరణ అఖండ జ్యోతి, మే రెండు వేల ఇరవై. అనువాదం ఎంవి ప్రసాద్, అడ్వకేట్.